Hello అండి, welcome to my channel all you need to know about. ఈరోజు మనం మల్టీ దాల్ దోశ అన్నది చేసుకుందామండి. ఇది కూడా వితౌట్ రైస్. నేను రైస్ లేకుండా దోశలు చేసుకుంటున్నానండి. రైస్కి బదులుగా ఏంటి వాడుకుంటున్నాను అన్నది ఈరోజు మీకు చూపిస్తాను. అయితే రైస్ అన్నది నేను చాలా తక్కువ ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారని చెప్పి నేను చాలా తక్కువ ప్రిఫర్ చేస్తాను. అయితే ఈ దోశలు ఏంటంటే హై ప్రోటీన్ దోశలు అండి. మీకు డయాబెటిక్ పేషెంట్స్ అవని మామూలు పిల్లలకి ఎస్పెషలీ చాలా మంచిదండి. ఎందుకంటే ప్రోటీన్ ఫుడ్ కదండి, మీకు protein is always good to health. So అలాగని హై ప్రోటీన్ తినేయకూడదు, రోజంతా ఇంకా అదే పనిగా ప్రోటీన్ తినేయకూడదండి. కానీ అలాగని ప్రోటీన్ లేకుండా అయితే ఉండకూడదండి. ప్రోటీన్ కొంచెం హైగానే తినాలి. మామూలు మిగతా అన్నిటికన్నా కార్బోహైడ్రేట్స్ కన్నా ప్రోటీన్సే ఎక్కువగా తినాలండి. సో అందుకని ఇది హై ప్రోటీన్ డైట్ అండి, యాక్చువల్గా హై ప్రోటీన్ దోసాస్. అయితే దీంట్లోని రైస్ అది ఉండదు కాబట్టి ప్రోటీన్ ఎక్కువ కాబట్టి ఒక 2 దోసాస్ అయితే సరిపోతుందండి, హెవీగా అనిపిస్తుంది. సో నేను మీకు ఈరోజు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అయితే నేను ఈ చిన్న గ్లాస్తోని మీకు కొలత తీసుకొని చూపిస్తున్నాను. అయితే ఈ చిన్న గ్లాస్లోని నేను 2 గ్లాసెస్ ఆఫ్ మినపప్పు తీసుకుంటున్నానండి. 2 గ్లాసులు మినపప్పు తీసుకుంటున్నాను దీంతో. చూస్తున్నారు కదండి, 2 గ్లాసులు తీసుకున్నానండి మినప్పప్పు. అయితే ఇందులోని దీనికి ఇది మామూలుగా అయితే 2 గ్లాసులు మినపప్పు అంటే ఇంకొక 4 గ్లాసులు రైస్ తీసుకుంటాము. సో నేను ఉట్టి మినపప్పే కాదు మల్టీ దాల్ అన్నాను కదా, సో అందుకనే నేను కొంచెం కొమ్ము శనగలు ఉందండి మా ఇంట్లోని. సో ఈ కొమ్ము శనగలు 1 గ్లాస్ కొమ్ము శనగలు తీసుకున్నాను. సో అది ఇందులో వేసేసుకుందామండి. అలాగే ఇది మల్టీ దాల్ అండి, అంటే ఇందులోని కందిపప్పు, మొసరిపప్పు, పెసరపప్పు 3 మినువులు అన్నీ కలిసి ఉంటాయండి. 4 పప్పులు కలిసి ఉంటాయి ఇది. సో ఈ దాల్ నేను రెగ్యులర్గా మాకు పప్పుకు కూడా నేను ఇదే వాడుకుంటానండి. సో ఇది ఒక గ్లాసు, ఈ గ్లాస్తోని ఒక గ్లాసు, అంటే అవి మినప్పప్పు 2 గ్లాసులు తీసుకున్నాను కదండి, అలాగే కొమ్ము శనగలు ఒక గ్లాసు, ఇది ఒక గ్లాసు, అది తీసుకుని ఇందులో కలిపేసుకుందామండి. సో ఇప్పుడు మనకి టోటల్గా మనకి ఎన్ని గ్లాసులు అయిందండి? 4 గ్లాసులు కదా, దీంతోనే 4 గ్లాసులు. ఇప్పుడు మామూలుగా అయితే 4 గ్లాసులు అంటే 8 గ్లాసులు మనం రైస్ వేసుకోవాలి. బట్ నేనేంటంటే రైస్ వేసుకోకుండా చేస్తున్నాను అని అన్నాను కదా మీకు. సో నేను ఓట్స్ నేను ఓట్స్ ఒక 2 కప్స్ అంటే 2 గ్లాసెస్ అనమాట. ఈ గ్లాస్తోనే 2 గ్లాసులు ఓట్స్ తీసుకుంటున్నానండి. 8 గ్లాసులు బియ్యంకు బదులుగా నేను వేసుకుంటుంది ఏంటన్నది చూపిస్తున్నాను మీకు. సో 8 గ్లాసులు బదులుగా నేను తీసుకుంటుంది 2 గ్లాసెస్ ఆఫ్ ఓట్స్ అండి. దాని బదులుగా నేను 2 గ్లాసులు ఓట్స్ తీసుకున్నాను. అలాగే నెక్స్ట్ రైస్కి బదులుగా నేను తీసుకునేది ఏంటి అన్నది నేను మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ గోధుమ నూక అండి. గోధుమ నూక అంటే వేపని గోధుమ నూక. ఇది మామూలు మనం బజార్లో దొరుకుతుంది కదండి. ఆ గోధుమ నూకని మనం ఇందులోని వేసుకుందామండి. 1, 2, 3, 3 గ్లాసులే వేసుకుంటాం అండి. అంటే టోటల్గా 5 గ్లాసులే వేసుకుంటున్నాం మనం. 8 గ్లాసులు బదులుగా 5 గ్లాసులే వేసుకుంటున్నాం అండి. అంటే ఎందుకు అని మీరు అడగొచ్చు. రైస్ అయితే మనం అన్ని వేసుకుంటాం కదండి, 8 వేసుకుంటాం కదా, పప్పులన్నీ వేసాం కాబట్టి 8 వేసుకుంటాం కాబట్టి అంటే లేకపోతే దోశలు సరిగా రావు అంటారు. కానీ కాదండి, మనకి గోధుమ హెవీ అండి, అలాగే ఓట్స్ కూడా హై ప్రోటీను, ఇవన్నీ కూడా హై ప్రోటీన్ కాబట్టి మీకు జిగురు సరిపోతుందండి. మామూలుగా దోశలు వేసుకోవడానికి ఆ జిగురు సరిపోతుందండి. అందుకని మనం ఇలాగా కలిపేసుకొని మనం నానబెట్టేసుకోవాలండి. సో మనకి అది 5 గ్లాసులే సరిపోతుందండి. 4 గ్లాసులు పప్పుకి, వేరే వేరే పప్పుకి మీకు ఓన్లీ 5 గ్లాసుల పిండే సరిపోతుందండి. రైస్ అయితే మామూలుగా అయితే ఎక్కువ పడుతుంది, ఇదైతే మాత్రం 5 గ్లాసులే సరిపోతుంది మీకు. ఇది ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కడిగేసుకోవాలండి. కడుక్కొని సరిపడేంత నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవాలి. అంటే మంచి నీళ్లతో నానబెట్టుకోవాలండి. మామూలుగా అయితే మనం కొళాయిలో వచ్చిన నీళ్ళతో నానబెట్టేసి ఆ తర్వాత కడిగేసి మనం రుబ్బుకుంటామండి. కానీ దీనికైతే అలా కాదు. దీన్ని ముందే ఇమీడియట్గా ఇప్పుడే కడిగేసుకోవాలి. ఒకసారి రెండుసార్లు ఏదైతే ఉంటుందో అది కడిగేసుకొని అప్పుడు మంచి నీటిలో నానబెట్టుకోవాలండి. ఎందుకు అన్నది రీజన్ చెప్తానండి. మనం ఇందులో ఓట్స్ వేసుకున్నాం కదండి. ఈ ఓట్స్లో ఉన్న మంచి క్వాలిటీస్ అంటే మంచి ప్రోటీన్స్ కానీ ఏదైతే ఉంటుందో అది మనం కడగగానే పోతుందండి. నానిన తర్వాత అయితే బాగా పోతుంది. అందుకని చెప్పి మనం ఇలాగా పొడిగా ఉన్నప్పుడే మనం దీన్ని కడిగేసుకొని నానబెట్టుకోవాలండి. ఓకేనండి, నేను ఇప్పుడు ఇది కడిగేసుకొని నానబెట్టుకుంటానండి. మీకు రుబ్బుకునేక మీకు చూపిస్తానండి. ఎన్ని గ్లాసులు నీళ్లు వేసాను అన్నది కూడా మీకు అప్పుడు చెప్తానండి. ఇదండి మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదండి మల్టీ దాల్ దోశ కోసం అని. సో అది రుబ్బుకున్నానండి. అయితే దీనికి నేను టోటల్గా మనం వేసుకుంది 4 రకాల పప్పులు కదండి. మినప్పప్పు 2 గ్లాసులు, 1 గ్లాసు ఇది కాబులి చన అండి, శనగలు, నల్ల శనగలు, కొమ్ము శనగలు అంటారు కదా అది. తర్వాత 1 గ్లాసు మల్టీ దాల్, ఏదైతే కందిపప్పు, మినప్పప్పు, పెసలు అన్నీ ఉంటాయని చెప్పాను కదా అది. మొత్తం 4 కప్పులు వేసుకున్నాం కదా, దానికి 5 గ్లాసులు ఓట్స్ని దలియా నూక వేసుకున్నామండి. సో అది రుబ్బుకొని పెట్టుకున్నానండి. అయితే ఇది మనం బయట ఉంచకూడదండి, దోశలు రుబ్బైనా కూడా దీన్ని మనం బయట ఉంచకూడదండి. ఎందుకంటే ఇది పులిసిపోతుంది, పప్పులతో చేసింది కదండి, పులిసిపోతుంది. అందుకే ఇది మనం రేపు పొద్దున్నే అంటే దోశలు వేసుకునే టైంలోని, మనం ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు దోశలు వేసుకుంటే ఇప్పుడు ఇలా ఫ్రెష్గా చేసేసుకోవచ్చండి. లేదంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పొద్దున్నే తెల్లారిదే లెగుస్తూనే ముందు ఇది తీసి బయట పెట్టుకొని ఆ తర్వాత దోశలు వేసుకోవాలండి, నార్మల్ టెంపరేచర్కి వచ్చాక. అయితే రేపు పొద్దున్న నేను దోశలు వేసేటప్పుడు మీకు చూపిస్తానండి, దోశలు వేసి మీకు చూపిస్తానండి. ఓకేనండి. ఇదండి మనం మీకు చూపించాను కదా, దోశలు రుబ్బుకొని పెట్టుకున్నాం కదా. సో ఫ్రెష్గా మనం పులవనివ్వకూడదండి ఈ దోశల రుబ్బుని, because పప్పులన్నీ వేసాం కదా, అందుకని పులవనివ్వకూడదు. సో ఇది ఇలాగా మనం ఇందులో నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుని దోశల రుబ్బు ఇప్పుడు రెడీ చేసుకున్నానండి. కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను, బాగా థిక్గా ఉన్నాను. సో కొంచెం వాటర్ వేసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మీకు దోశ వేసి చూపిస్తానండి. ఇదండి చూడండి, ఎక్కువ వేసుకోకూడదు, ఒక గరిటె వేసాను ఈ గరిటెతోని, ఎందుకంటే ఇది పప్పులతో వేసింది కదండి, చాలా థిక్గా ఉంటుంది, హెవీగా కూడా ఉంటుంది. అందుకని చెప్పి ఇలా ఒక్క గరిటె వేసుకుని ఇలా పలుచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇది మామూలుగా దోశల్లాగే కొంచెం వాటర్ ఆయిల్ వేసుకొని చుట్టూ కాల్చుకొని తీసేసుకోవాలండి. నేను మీకు మళ్ళీ దోశలన్నీ వేసాక అప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగోటండి, చూసారు కదా, చక్కగా వస్తున్నాయి. మామూలు మనం దోశలు ఎలాగైతే వేసుకుంటామో పప్పులదైనా కూడా, అంటే మనం రైస్ వేయకుండా చేసాం కదా, ఇది జనరల్గా అందరూ ఆలోచిస్తారు రైస్ వేయలేదు కదా శుభ్రంగా వస్తుంది. చూసారు కదండి ఎంత చక్కగా తిరిగిందో. సో మీరు రైస్ వేసుకోకుండా కూడా చక్కగా ఇలాగా చేసుకోవచ్చండి. ఇదండి ఈరోజు మిక్స్డ్ దాల్ దోశ. చూసారు కదా ఎలా చేశానో. సో మీరు కూడా దీన్ని చేసి ట్రై చేసి చూడండి. కామెంట్స్లో నాకు దాని రివ్యూ చెప్పండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Bye bye.